నామినేషన్ వేసిన రోజు నుంచి మీరు అందించిన సహకారం నన్ను ముందుకు నడిపించడానికి అతి ముఖ్యమైన పాత్ర పోషించింది. మీరు ఆ రోజు ముందుకు నడవగలిగాను. గ్రౌండ్ లెవెల్లో అందరి దగ్గరికి వెళ్ళి కలిసి వాళ్ళ నియోజకవర్గం, మన నియోజకవర్గంలో ఉన్న నిరుపేదలు కానీ, లేదంటే నిరుద్యోగులు కానీ, రైతు కార్మికులకు సంబంధించిన సమస్యలు తెలుసుకొని నా అజెండాను ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. దాన్ని ఈరోజు మీ అందరికీ అందించాను. ఒకసారి నేను చదివి వినిపిస్తాను. వ్యవసాయ రంగంలో ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తూ వాటి అనుబంధ పరిశ్రమల ఏర్పాటు, చిన్న సన్నకారు రైతులకు ఉపాధి కల్పన, మిర్చి, జొన్న, వరి, చెరుకు పంటలకు కనీస మద్దతు ధర, IT hubs, industries నెలకొల్పి యువతకు ఉపాధి కల్పన, మహిళా సాధికారతను పెంచే విధంగా వృత్తి విద్యా సంస్థల ఏర్పాటు, యూజీ పీజీ విద్యార్థులకు నూతన వసతి నిర్మాణాలు చేపట్టడం, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు ప్రత్యేక గుర్తింపు కార్డులు అందించే విధంగా చర్యలు తీసుకోవడం. ఎందుకంటే మనం తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి పాత్ర పోషించారో మనందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఎలాంటి ప్రాఫిట్స్ వాళ్ళు పొందలేదు. నిజంగా మనం ముందుండి నడిపించిన కేసీఆర్ గారిని మనం 10 సంవత్సరాలు పదవి ఇచ్చి గౌరవించుకున్నాం. కానీ వాళ్ళకి ఎలాంటి అమరవీరులకు మాత్రం ఎలాంటి ప్రాఫిట్స్ అందలేదు. కాబట్టి వాళ్ళని కూడా దీంట్లో పరిగణలోకి తీసుకొని వాళ్ళకు ఉద్యోగం కావచ్చు, లేదంటే ఎలాంటి మరే ఇతర అంటే విద్య కానీ, వైద్యం కానీ, న్యాయం ఇలాంటి మళ్ళీ దేవాలయాల్లో ప్రత్యేకమైన ఎంట్రీ అంటే గౌరవ ప్రవేశం కూడా ఉండాలని చెప్పేసి నా మేనిఫెస్టోలో యాడ్ చేసుకున్నాను. ముందు మన తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన వాళ్ళందరికీ మనం గౌరవించుకోవడం మన బాధ్యత కాబట్టి నా మేనిఫెస్టోలో చేర్చుకున్నాను. అయితే గ్రౌండ్ లెవెల్లో నేను చేసిన వర్క్ ముందుగా నిరుద్యోగం. నిజామాబాద్ ఎదుర్కొంటున్న సమస్యల్లో ముఖ్యమైన నిరుద్యోగం. నిరుద్యోగంతో ఎంతమంది యువత ఉపాధి లేక వాళ్ళు చదువుకుని కూడా వాళ్ళకి ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళందరినీ కలవడం జరిగింది. ఆ నిరుద్యోగం పోవాలంటే మనం ముఖ్యంగా ఏవైతే పరిశ్రమలు తీసుకొస్తే మన నిజామాబాద్ యువతకు ఉపాధి దొరుకుతుందో, వాళ్ళ జీవితాలు సక్రమ మార్గంలో కొనసాగుతాయో అలాంటి పరిశ్రమలను తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లానే నిరుపేదలు వాళ్ళకు చదువు, వైద్యం, న్యాయం ఇవన్నీ ఉచితంగా అందాలనే లక్ష్యం నాది. వాళ్ళకి కనీసం విద్య ఎందుకు అందట్లేదు, లేదంటే వైద్యం కానీ ఇవన్నీ ఎందుకు వాళ్ళ వరకు చేరట్లేదు ఇది పాయింట్ తీసుకుంటే విద్యా రంగంలో మనకు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అక్కడ వరకు కూడా వెళ్ళి చదువుకోలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాని మీద గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కనుక సరైన విద్య దొరికితే తప్పకుండా వాళ్ళు కూడా మన సమాజ ప్రగతిలో భాగం అవుతారనేది నా ఉద్దేశం. అలాగే రైతు కార్మికులు ఎంతో మంది ఉన్నారు. మనం గంజి లాంటి ప్లేసెస్ తీసుకుంటే అక్కడ కార్మికులను కలవడం జరిగింది. వాళ్ళు వాళ్ళ బాధలు ఏం చెప్తున్నారంటే అక్కడ కనీసం వాళ్ళకి పనులు చేసుకోవడానికి ఎలాంటి సదుపాయం అంటే ఒక పని దొరకడానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే ఐకేపీ సెంటర్స్ వచ్చాయి. ఐకేపీ సెంటర్స్ వల్ల ఏ ప్రాంతానికి సంబంధించిన పంటలు అక్కడే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళకి ఉపాధి లేకుండా పోయింది. దానివల్ల వాళ్ళు రోడ్డు మీద పడ్డామని చెప్తున్నారు. అట్లానే వాళ్ళకు హాస్పిటల్ ఉండేది, ఆ హాస్పిటల్ కూడా తీసేసిన పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా ఒకవేళ మనం ఏదైనా అభివృద్ధిలో భాగంగా ఏమన్నా తీసుకొచ్చినప్పటికీ కూడా మిగతా వాళ్ళు ఏవైతే ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో వాటిని కూడా పట్టించుకొని అన్ని రకాలుగా అందరికీ సమానంగా మనం అభివృద్ధి బాటలో నడిపే విధంగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందనేది నా ఉద్దేశం. తర్వాత వాళ్ళు చెప్పిన ఇంకో పాయింట్ ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఆరోగ్యపరంగా ఏమన్నా అయితే ఎలాంటి ఇన్సూరెన్స్లు కానీ లేదంటే వాళ్ళు చనిపోయిన ఎలాంటి బీమా కానీ ఏది కూడా వాళ్ళకి అందదు. వాళ్ళు కేవలం వాళ్ళు పనిచేసేదానికి సరైన వేతనం కూడా వాళ్ళకి అందట్లేదు అని చెప్పి వాళ్ళు బాధ చెప్పడం జరిగింది. అలా ఒకవేళ మనం ఐకేపీ సెంటర్స్ తీసుకొచ్చి రైతులకు మేలు జరిగే విధంగా చేసినప్పటికీ మిగతా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపాధి దొరకాలి అని అంటే ఖచ్చితంగా మనము వ్యవసాయ రంగానికి సంబంధించిన ఏవైతే అనుబంధ పరిశ్రమలు అంటే బై ప్రోడక్ట్ ఇండస్ట్రీస్ ఉంటాయో అవి కనుక నెలకొల్పితే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకుంటారు, వాళ్ళ పిల్లల్ని చదువు చేయించుకునే స్థాయిలో వాళ్ళు ఉంటారు. వాళ్ళ పిల్లలు కూడా ఇట్లాంటి కష్టాలు ఎదుర్కోకుండా విద్య అందుతుంది కాబట్టి వాళ్ళ వంతు పాత్రని సమాజంలో ఎలా నిర్వర్తించాలి, ఏం చేయాలి, సమాజ నా ఇంటితో పాటు దేశాన్ని ఎలా అభివృద్ధి చెందాలో అని ఆలోచించే ఇది వాళ్ళకు దొరుకుతుందని నేను భావిస్తున్నా. అలాగే మన నిజామాబాద్లో రైతు కూలీలు, నిరుద్యోగులు, నిరుపేదలే కాకుండా ఇంకా కొన్ని పాయింట్స్ ఐడెంటిఫై చేసిన నేను. ఒకటి, మన గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజెస్ రావాల్సిన అవసరం ఉంది. అట్లానే యూజీ పీజీ విద్యార్థులకు హాస్టల్, కొత్త హాస్టల్ నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, దాన్ని అప్గ్రేడ్ చేసుకొని ఇంజనీరింగ్ కాలేజ్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే తెలంగాణ యూనివర్సిటీ ఉంది, దాంట్లో టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కొరత ఉంది. అవి కనుక భర్తీ చేస్తే ఎంతో మంది విద్యార్థులకి సరైన విద్య దొరికే అవకాశం ఉంటుంది. అట్లానే మన ఈ కుటీర పరిశ్రమలు అంటే ఈ వృత్తికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళవి గనక పరిశ్రమలు మనం తీసుకొస్తే వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు మనం కల్పించవచ్చు. అట్లానే గల్ఫ్ బాధితులు ఉన్నారు. గల్ఫ్ బాధితులు వాళ్ళు కూడా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటుంటారు. మన మన వాళ్ళ వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఎక్కడో వెళ్ళి బతకాల్సిన అవసరం వాళ్ళకి ఎందుకు ఏర్పడ్డదంటే ఇక్కడ మనకు సరైన పరిశ్రమలు లేక మనం అభివృద్ధి చేసుకోక ఇంకో దగ్గరికి వెళ్ళి మన వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిరుద్యోగం పోగొట్టే విధంగా, నిరుపేదలకు ఉపాధి దొరికే విధంగా మనం ఎమ్మటెమ్మట అభివృద్ధి చేసుకుంటూ పరిశ్రమలు తీసుకుంటూ దానికి సంబంధించి ఏవైతే ఉద్యోగాలు రావాల్సిన అవసరం ఉందో అనుబంధ సంస్థలను కానీ వేటినైనా తీసుకొని వచ్చి మనం కనుక ఈ నిరుద్యోగాన్ని పోగొడితే ముందు అందరికీ ఆర్థికంగా నిలదొక్కునే ఇది వస్తుంది. కాబట్టి మన నిజామాబాద్ అభివృద్ధిని తొందరగా మనం చూడగలుగుతాం. అలాగే ఇంకా లో లెవెల్ దానికి వెళ్తే మన ఇక్కడ ఎల్లమ్మ గుట్ట ఈ ప్లేసెస్ లో చాలా పూర్ ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఇది ఏంటంటే, మేడం మీరు పలకరించినందుకు సంతోషం, కానీ మీరు దయచేసి మా ఏరియాలకు రావద్దు, ఎందుకంటే ఇంతకుముందు వచ్చిన నాయకులు కానీ ఎవరు కానీ మమ్మల్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. మాకు 3 రోజులకు ఒకసారి నీళ్లు రావు, మా పిల్లలకు కనీసం నీళ్ళు ఇవ్వడానికి నీళ్లు లేని పరిస్థితులు మా ఇంట్లో ఉన్నాయి. కరెంట్ ఉండదు మాకు, మేము రేకుల గుడిసెలలో ఉంటాము. గాలి వస్తే గట్టి గాలి వస్తే అవి ఎగిరిపోతే మేము ఎంతమంది నాయకులను చెప్పినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు మీరు వచ్చినా కూడా, మీరు పదవి ఎక్కినా కూడా మీరు అదే విధంగా ఉంటది, మళ్ళీ మీ దగ్గరకు వస్తే మమ్మల్ని ఎవరు అని అడుగుతారు మీరు అనే పరిస్థితులు ఉన్నాయి. నేను అడిగిన అమ్మ, నేను ఒకసారి వచ్చి మీ ప్లేస్కి వచ్చి మాట్లాడతా అంటే, అమ్మ మీరు వస్తా అంటే సంతోషం, కానీ అక్కడ ఎవరైనా ఇదే మాట అంటే మీరు వస్తే మీరు వచ్చినా ఏం చేయలేరు, మీరు ఈ వ్యవస్థలో మా కోసం ఎవరు రారు అని ఎవరైనా మాట్లాడితే మాత్రం చిన్నపుచ్చుకోకండి మేడం అని చెప్పింది ఆమె. మంజుల అని ఒక ఆవిడ, ఆమె డైరెక్ట్ రీసెంట్ గా నాయకులు కనిపించినప్పుడు ఆమె అడిగిన ప్రశ్న ఇది, అన్న మీరు ఓట్ల కోసం వస్తారు కానీ మాకు ఏం చేయరు, మేము నిలబడి అడిగినా కూడా మీరు గెలిచిన తర్వాత మీ ఆఫీస్ ఎక్కడ ఉంటుందో కూడా మాకు తెలియదు, మేము ఎక్కడికి వచ్చి మేము ప్రశ్నించాలి, ఒకవేళ ప్రశ్నించి ఎవరైనా మీ కార్యకర్తలు ఎవరో కనిపిస్తే సార్ మాకు ఇది రాలేదు అని అంటే వాళ్ళు నువ్వు ఎవరమ్మా అసలు ఎక్కడి నుంచి వచ్చినా నువ్వు ఓటు వేసినావా లేదా అని అడుగుతున్నారట. ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే జరిగిన పరిస్థితుల వల్ల వాళ్ళని ఎవరు పట్టించుకోవాలనే ఇది లేకపోవడం వల్ల వాళ్ళకి అర్థం కావట్లేదు. ఓటు వేసినా కూడా ఆమె ఈ పాయింట్ కూడా రేజ్ చేసింది, మేము ఓటు చేస్తున్నాం కదా మేడం, మాకు ప్రశ్నించే హక్కు లేదా? మాకు ఇవన్నీ పొందే అర్హత మాకు లేదా? మేము కూడా ఓటేస్తున్నాం, మేము కూడా మీ నియోజకవర్గంలో ప్రజలమే, మాకు ఎందుకు న్యాయం జరగట్లేదు అని ప్రశ్నిస్తుంది. దానికి తల్లి నేను ఒక మాట చెప్పిన, అమ్మ ఇప్పటివరకు ఎవరిని ఎన్నుకున్నారో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఒకవేళ నిజంగా మీరు మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి సమాజానికి ఏదైనా చేయాలని వచ్చే వాళ్ళ కోసం నిలబడి మీరు కనుక ఓటేస్తే తప్పకుండా నేను గెలిచినా గెలవకపోయినా మీ సమాజాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా అని చెప్పిన నేను. అట్లానే గంజి కార్మికులతో కూడా అన్నలతో కూడా అదే మాట్లాడినా, వాళ్ళతో కూడా సేమ్ పరిస్థితి. మమ్మల్ని ఎవరు ఎక్కడ ఏం మాట్లాడనీయట్లేదు, ఏదైనా అడిగినా కూడా మీరు ఎవరు అని బెదిరించి మమ్మల్ని పంపిస్తున్నారు తప్ప మాకు ఎట్లాంటి న్యాయం దొరకట్లేదు అని మాట్లాడారు. మా ఆడబిడ్డ వాళ్ళ లెక్క వచ్చి మమ్మల్ని అడిగినందుకు మాకు సంతోషం అని చెప్పారు. అయితే ఇక్కడ నా లక్ష్యం ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు మా నిజామాబాద్ నియోజకవర్గంలో, అందరినీ నేను ఒకటి తాతలు అట్లనే చెప్పారు, మన తండ్రులు అట్లనే చెప్పారు, ఇప్పుడు మనం అట్లనే వింటున్నాం, తర్వాత తరం కూడా అట్లనే చెప్పాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి యువత దయచేసి ఆలోచించండి, చదువుకున్న వాళ్ళు ఆలోచించండి. మనం ఎవరికి ఓటేస్తున్నాం, దానివల్ల మనకు జరిగే అభివృద్ధి ఏంటిది? మనం ఓటేసి మర్చిపోయేది కాదు. ఐదేళ్ళు అనేది మన జీవిత కాలంలో చాలా ముఖ్యమైన 5 సంవత్సరాలు అనేది చాలా లాంగ్ టైం. ఆ 5 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధిని చూడొచ్చు మనం కరెక్ట్ గా పనిచేస్తే. ఏ నాయకుడైనా ఒక్క నాయకుడు శ్రద్ధ తీసుకొని ఎవరు పనిచేసినా కూడా 5 సంవత్సరాలు అవినీతి జరగకుండా మన ప్లేస్ లో ఏం తీసుకురావాలన్న ఒక అవగాహనతోటి ముందుకెళ్తే ఎన్నో మనం వండర్స్ చేసి చూపించచ్చు. కానీ ఏదో ఎలక్షన్స్ అప్పుడు ఒక మాట ఇచ్చి మేము ఇది చేస్తాం ఇది చేస్తాం అని అంటే ఆ ఒక్క చేసే ఒక్క పని 5 సంవత్సరాలు పడితే ఎన్ని సంవత్సరాలకు మనం నిజామాబాద్ని అభివృద్ధి పదంలో మనం చూడొచ్చు? ఇంకెన్ని రోజులు వెయిట్ చేస్తాం? ఇంకెన్ని రోజులు ఇట్లానే ఉంటారు? ఎన్ని రోజులు మనం చదువు కావాలంటే హైదరాబాద్ పోవాలా, అమెరికా పోవాలా, ఆస్ట్రేలియా పోవాలి? ఎందుకు మన దేశంలో మనకు వసతులు లేవా? మనకు అంత విజ్ఞానవంతులు ఇక్కడ లేరా? దేని కారణం చేత మనం వెళ్ళాలా? ఇండియా మన భారతదేశం గొప్పదనం చేసే అవకాశం లేదు, ఎందుకంటే దాన్ని ఎవరు ప్రమోట్ చేయలేదు సరిగ్గా. మనం అసలు మన దేశంలో ఎంత గొప్ప గొప్ప విజ్ఞానవంతులు ఉన్నారు. సున్నాని కనిపెట్టిన ఆర్యభట్ట దగ్గర నుంచి మనంలో వివిధ మొత్తం ప్రపంచానికి మన ఇండియా ఎంత గొప్పదో తెలుసు. కానీ ఇక్కడ ఉన్న మనకి అర్థం కావట్లేదు. మనం ఎక్కడో ఆస్ట్రేలియాలో అమెరికాలో చదువుకుని మనం గొప్ప చదువు చదువుకున్నామని ఫీల్ అవుతున్నాము. ఇండియాలో అంతకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు మనకి ఇక్కడ మన దేశంలో చదువుకుంటే మనకు హ్యాపీగా అనిపించట్లేదంటే ఈ వసతులు, ఈ వెనుకబడ్డతనం అందుకు కారణం. ఒకవేళ ఇదే కనుక మనం స్వతంత్రం వచ్చిన తర్వాత తీసుకుంటే అప్పుడు కూడా మనం జీరో అయిపోలేదు. బ్రిటిషర్స్ మొత్తం తీసుకుపోయినాక కూడా మనం జీరో అయిపోలేదు. అంటే మనం ఆర్థికంగా ఎంత ధనవంతులు అయి ఉంటాం.
అలాంటిది 72 ఏళ్ళు గడిచిన తర్వాత కూడా ఇంకా మనం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండిపోయిందంటే ఒక్కసారి దయచేసి ఆలోచించండి, మనం ఎవరిని ఎన్నుకుంటున్నాం, మన దేశాన్ని మనం ఎటు తీసుకెళ్తున్నాం.
మాట్లాడు కింద పైన పెట్టేసి.
ఇది అవసరం లేదు.
మీ ఎజెండాతో కంక్లూడ్ చేయండి. మీరు చెప్పే ఎజెండా మీద దాంతో కంక్లూడ్ చేయండి.
గొప్పతనాన్ని ముందు మనం అర్థం చేసుకొని, మనకి ఇక్కడ అన్ని రకాల వసతులు ఉన్నాయి, అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. కాకపోతే దాన్ని సరైన క్రమంలో సరైన పద్ధతిలో మనం అన్ని రంగాల్లో మనం అభివృద్ధిని తీసుకొచ్చి కనుక చేస్తే ప్రపంచ దేశాలు మన దగ్గరకు చదువుకోవడానికి వస్తాయి, ప్రపంచ దేశాలు మన దగ్గరనే వైద్యం చేయించుకోవడానికి వస్తాయి. గర్వంగా మనం మన దేశాన్ని ఎదిగిన అభివృద్ధి చెందిన దేశంగా మనం తర్వాత తరానికి అందజేయచ్చు అనేది నా ఉద్దేశం. అట్లానే నేను నామినేషన్ వేయడానికి కారణం కూడా అదే. ఇంకా నేను నా దేశాన్ని వెనుకబడ్డ దేశంగానో లేకపోతే నా ప్రాంతాన్ని, నేను పుట్టి పెరిగిన ప్రాంతాన్ని వెనుకబడ్డ, ఇక్కడ అభివృద్ధి లేదు, ఇక్కడ ఏమున్నాయని అనిపించుకోవడానికి నేను సిద్ధంగా లేను. దానికోసమే నేను వర్క్ చేసిన. నేను లా చివరి సంవత్సరంలో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ 5 సంవత్సరాల దాకా నాకు అవకాశం దొరకదని ఇప్పుడు నేను ఎంపికైనా నేను నామినేషన్ వేసి చట్టసభల్లో నా వంతుగా మనకి ఇంకా చట్టాలు ఏవైతే స్ట్రాంగ్గా తెచ్చుకోవాల్సిన అవసరం ఉందో, ఈవెన్ మహిళల పట్ల కూడా ఎన్నో రకాల కఠినమైన చట్టాలను మనం తెచ్చినప్పటికి కూడా ఇంకా వాళ్ళ మీద హరాస్మెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా వాటిని కఠినతరం చేయాల్సిన అవసరం ఉంది. అట్లానే చట్టాలను కూడా కఠినతరం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చట్టసభల్లోకి పంపించే వాళ్ళని మీరు ఎవరైతే పంపిస్తున్నారో దయచేసి ఒక్కసారి ఆలోచన చేసుకోండి. వాళ్ళు మన దేశాన్ని, మన దేశ భవిష్యత్తును నిర్ణయించే వాళ్ళు. కాబట్టి ఎవరైనా వాళ్ళకి మనకు చేస్తారన్న నమ్మకం ఉన్న వాళ్ళని తప్పకుండా మీరు ఓటేసి గెలిపిస్తారని నేను ఆకాంక్షిస్తున్నా. అట్లానే మన ఇక్కడున్న మెయిన్ సమస్యలు నిరుద్యోగం కావచ్చు, నిరుపేదలకు సంబంధించింది కావచ్చు, రైతుల కార్మికుల కష్టాలకు సంబంధించినవి కావచ్చు. ఒకవేళ నిజంగా నన్ను నమ్మి ఓటేస్తే తప్పకుండా నేను మన సెంట్రల్ నుంచి రావాల్సిన ఫండ్స్ని తీసుకొచ్చి అవినీతి జరగకుండా ప్రతి రూపాయి సమాజానికి ఉపయోగించే విధంగా తప్పకుండా నేను కృషి చేస్తాను. నా వంతు బాధ్యత నేను నిజామాబాద్ అభివృద్ధిని అయ్యే విధంగా ఇప్పటివరకు ఎంత అభివృద్ధి జరిగిందో ఇక ఈ 5 సంవత్సరాలు నన్ను కనుక నమ్మి ప్రజలు నన్ను ముందుకు నడిపిస్తే తప్పకుండా నేను మనకు రావాల్సిన నిధులను తీసుకొచ్చి మన నిజామాబాద్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా నేను కృషి చేస్తాను. ఇంకోటి మన ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది, దయచేసి కులాల మతాలకు అతీతంగా ఒక వర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించింది మన దేశం కాదు. మనకి ఏంటిది మన దేశం అంటే అందరం కలిస్తేనే మన దేశం. దయచేసి ఈ ప్రలోభాలకు గురయ్యో లేకపోతే మాకు ఓటేస్తే మాకు ఏమొస్తుందో అని కాదు, మీ ఓటు మొత్తం దేశం యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
మీ యొక్క బిడ్డల జీవితాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి. అట్లనే మీ కుటుంబ స్థితిగతులు మెరుగుపడాలన్నా కూడా సరైన నాయకుడు రాకపోతే ఎన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటామో మనం ఇప్పుడు కూడా సమాజంలో చూస్తూనే ఉన్నాము. ఇదంతా కేవలం సరైన నాయకుల్ని మీరు ఎన్నుకోక మనం అభివృద్ధిలో వెనకబడటానికైనా, మీ పిల్లల జీవితాలు ఇంకా సరైన మార్గంలో నడవకపోవడానికైనా కారణం అది. నేను మిగతా నాయకుల్ని ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏం చేయలేదని నేను చెప్పను, కానీ ఏం చేసినా కూడా చాలా స్లోగా 5 ఏళ్ళకు ఒకటి, 10 ఏళ్ళకు ఒకటి అని చేసుకుంటూ పోతే ఎప్పుడు మనం అభివృద్ధిలో మన ఇది మనం చూపెట్టగలుగుతాం అనేది నా ఆవేదన. అట్లనే మీ అందరూ ఆలోచించండి దయచేసి. మనం ఎవరి చేతిలో మన దేశాన్ని పెడుతున్నాము, రేపు మన కుటుంబ పరిస్థితి ఏంది, మన పిల్లల పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఆలోచనలో ఉండాలి. ఒక ఓటు వేయడం అంటే ఏదో వెళ్ళి వేసి వచ్చినాం మనకి ఏదో వచ్చింది దీనివల్ల అనేది కాదు. మీ బాధ్యత మీరు సక్రమైన వాళ్ళని ఎన్నుకొని అక్కడ పెట్టండి, తప్పకుండా మనం అభివృద్ధిని చూస్తాము. అట్లానే భావితరాలకు ఇంకొక విషయం నేను తెలపాలనుకుంటున్నా ఏంటంటే, ప్రతి తరానికి ఇంకొక తరానికి మనకు ఒక బాధ్యత ఉంటుంది. ఏంటంటే ఈ తరం తర్వాత తరానికి జాగ్రత్తగా దేశాన్ని అప్పచెప్పాలి. ఎట్లయితే ఒక తండ్రి కుటుంబం కోసం కష్టపడతాడో, మన ఇంట్లో అందరికీ చదువులు చెప్పించి వాళ్ళకి తిండి పెట్టి బట్టలు కొని వాళ్ళకి దాంట్లోంచి మళ్ళీ కొంత భాగం ఇంట్లో జమ చేసి ఎట్లయితే కుటుంబాన్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఉంటుందో తర్వాత తరానికి అప్పచెప్తారు. అట్లానే దేశాన్ని కూడా ఇప్పుడున్న నాయకులు మా తరానికి అప్పచెప్పాల్సిన అవసరం ఉంది అంతే బాధ్యతగా. అట్లానే మేము మా తర్వాత తరానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి నేను నా వంతు బాధ్యతగా నేను వచ్చిన ముందటికి నేను ఒక్కదాన్నే ఉన్నా, ఒక్కదాన్నే వచ్చినా కానీ నేను ఒక్కదాన్ని అనుకోవట్లేదు. మీడియా అన్నలు కానీ, ప్రజలు కానీ, నిరుద్యోగులు కానీ ఎవరైనా నేను అన్నదాన్ని నా ఆశయాన్ని ముందటికి నడిపించడానికి వాళ్ళు కూడా తోడైతారని నేను ఆశిస్తున్నా. అట్లానే నా గుర్తు కంప్యూటర్ గుర్తు 17 నెంబరు, కంప్యూటర్కి గుర్తుకు ఓటేసి మీ అందరి మద్దతు నాకు ఇస్తారని నేను భావిస్తున్నా. ఏదున్నా కూడా రేపు నిజామాబాద్ ప్రజలకు నేను గెలిచినా గెలవకపోయినా ఇక్కడ నుంచి ఎలాంటి సమస్య ఉన్నా కూడా దయచేసి నాకు తెలపండి. నేను ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లే విధంగా నా తర్వాత ఎజెండా ఉంటుంది. ఇది చెప్పమన్నారు కదా, ఎజెండా చెప్పమన్నారు కదా, దృష్టిలో పెట్టుకొని మెయిన్ నా ఎజెండా కింద ముందు వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించుకోవాలా, దానికి అనుబంధ పరిశ్రమలను కనుక తోడు చేసి మనం ఉపాధి కల్పన చేపిస్తే కనుక రైతుల్లో కూడా బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్న కొద్ది భాగంలో పంట పండించుకోవడమే కాకుండా వాళ్ళకి ఉపాధి కల్పన ఉంటుంది కాబట్టి, ఉద్యోగం ఉంటుంది కాబట్టి ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుకోగలుగుతారు. అందుకు దానికి సంబంధించిన అనుబంధ పరిశ్రమల ఏర్పాటు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే మనం ఎక్కువగా పండించే మిర్చి కావచ్చు, జొన్న కావచ్చు, వరి, చెరుకు ఈ పంటలకు కనీస మద్దతు ధర ఖచ్చితంగా ఇప్పుడున్న దానికన్నా ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. అట్లానే IT hubs, industries నెలకొల్పి యువతకు ఉద్యోగాలు కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన నిజామాబాద్ ఎదుర్కొంటున్న సమస్య నిరుద్యోగం. ఉద్యోగం కావాలంటే మనం హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు, మనం ఇక్కడ చేసుకోవచ్చు, చేసుకొని తీరాలి కూడా. ఎందుకు మనం హైదరాబాద్ వెళ్ళాలా? ఉద్యోగం కావాలన్నా విద్య కావాలన్నా ఎందుకు మనం హైదరాబాద్ పోవాలి? ఇక్కడ చేసుకోలేమా? చేసుకోగలుగుతాం.
తర్వాత మహిళా సాధికారతను పెంపొందించే విధంగా వృత్తి విద్యా సంస్థల స్థాపన, అంటే లేడీస్కి సంబంధించి ఏవైనా కాలేజెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంటే వివిధ వృత్తులకు సంబంధించి అవి తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత యూజీ పీజీ విద్యార్థులకు నూతన వసతి గృహాల నిర్మాణం చేపట్టాలి. వాళ్ళకి హాస్టల్ వసతి గృహాలు సరిగా లేకపోవడం వల్ల వాళ్ళు ఇక్కడ స్టే చేయలేక చదువుకోవడానికి ముందుకు రాలేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అవి కూడా కట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు ప్రత్యేక గుర్తింపు ఉండాలి. ఎందుకంటే అసలు ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రం ఉన్నదంటే కారణం వాళ్ళు. ఇక్కడ నిజామాబాద్లో చాలామంది అన్నలు ఎంతోమంది రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ప్రాణత్యాగం చేసిర్రు, కానీ ఒక్కరోజు కూడా ఎవరు వాళ్ళని పట్టించుకున్న నాదులు లేరు. నేను చాలామంది వాళ్ళని కలిసిన వాళ్ళు అంటే ఆవేదన వ్యక్తం చేసిర్రు, ఇట్లా మేము మన రాష్ట్రాన్ని తెచ్చుకోవడానికి మనోళ్ళకే మన ఉద్యోగాలు కావాలి, మన నీళ్లు మనకు కావాలి అని వాళ్ళు అంతగానో పోరాటం చేసి ప్రాణత్యాగం చేస్తే కనీసం వాళ్ళ కుటుంబాలను ఎవరు పట్టించుకున్న ఇది లేదు ఈరోజు. కానీ మనకు అవసరం ఉంది, తెలంగాణ ప్రజానీకానికి మనకు అవసరం ఉంది, వాళ్ళని పట్టించుకోవాలి, వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించాలి, వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళకు విద్య కావచ్చు, న్యాయం కావచ్చు, ఏదైనా ఆలయాల్లో కూడా వాళ్ళ గౌరవ ప్రవేశం ఉండాలని నేను కోరుకుంటున్నా. అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రావాలని నేను ఆశిస్తున్నా. ఇది నా మేనిఫెస్టో కింద నేను ఇది చేసుకున్న పాయింట్స్ అండి. మన నిజామాబాద్ నియోజక ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు. మీరు నా వెనుక ఉండి నన్ను ముందటికి నడిపిస్తారని, ఇక్కడ అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని నాకు కల్పిస్తారని కోరుకుంటూ, ఇంకా ఏమైనా పాయింట్స్ మెన్షన్ అవసరం
సరే సరిపోయింది.
చేసుకుంటారని, అట్లానే మీ సహకారం కూడా.